Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఇందిరా చౌక్ వద్ద భారత విద్యార్థి ఫెడరేషన్ SFI జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా SFI కరీంనగర్ జిల్లా కార్యదర్శి గజ్జెల శ్రీకాంత్ NSTVతో మాట్లాడుతూ హైదరాబాద్ విశ్వవిద్యాలయం భూములను ప్రభుత్వం నాలుగు వందల ఎకరాల భూములను వేలం వేయడం ఆపివేయాలని, ప్రభుత్వ భూములను ఆస్తులను అమ్ముకుంటూ పోతే విద్యార్థులకు, భవిష్యత్తు తరాలకు ఏమీ మిగలదు అని తెలియజేశారు. ప్రభుత్వం ఇప్పటికే విద్యారంగాన్ని నీరుగార్చిందని, బడ్జెట్లోనూ వెనుకబడి ఉన్నామని, విద్యారంగం అభివృద్ధికి ప్రభుత్వం పాటుపడాలని, కానీ పూర్తిగా అమ్మకానికి పాల్పడితే ఖచ్చితంగా విద్యార్థులుగా తిరగబడతామని తెలియజేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచనలు మార్చుకోవాలని మరియు ఉస్మానియా యూనివర్సిటీ సర్కులర్ వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ రోజు SFI కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టిబొమ్మ గీతాభవన్ చౌరస్తా వద్ద దగ్ధం చేయడం జరిగింది. ఎందుకోసం అంటే హెచ్సియులో సెంట్రల్ యూనివర్సిటీలో ఈరోజు నాలుగు వందల ఎకరాల భూములను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వేలం వేయడానికి ప్రకటన చేయడం జరిగింది. ఈ రోజు విద్యార్థుల యొక్క భూమిని ఈరోజు విద్యాలయాలకు ఈరోజు ఉపయోగించాల్సిన అవసరం ఉంది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విశ్వ విద్యార్థుల యొక్క భూమిని ఈరోజు వేలం వేస్తూ ఈరోజు కార్పొరేటర్లకు, కార్పొరేట్ వ్యవస్థకు ఈరోజు దారాదత్తం చేస్తున్న పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తున్నాం. దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి SFI గా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు సెంట్రల్ యూనివర్సిటీలో ఇప్పటికే విద్యార్థి సంఘాలుగా SFI గా అనేక మంది కార్యక్రమాలు చేస్తున్నా కానీ కనీసం ఈరోజు పట్టించుకోకుండా ఈరోజు నిమ్మక నీరెత్తినట్టుగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న పరిస్థితి ఈరోజు కరీంనగర్ మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం. దానితో పాటు ఈ రాష్ట్రానికి ఈరోజు ఈరోజు ప్రముఖమైన ఈ రాష్ట్రానికే ముఖ్యమైన ఈరోజు ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ ఉందో ఉస్మానియా యూనివర్సిటీలో ఈరోజు ఆ సర్కులర్ ఇవ్వడం జరిగింది. అక్కడ వీసీ ఈ రోజు వీసీ ఆ సర్కులర్ ఏముందంటే ఈ రోజు విద్యార్థులు ఎలాంటి నినాదాలు ఇవ్వకూడదు, ఎలాంటి కార్యక్రమాలు చేయకూడదు, ఎలాంటి నిరసన తెలియజేయదు అని చెప్పేసి ఆ సర్కులర్ లో ఉంది. ఈ రోజు ఆ వీసీ ఈ రోజు ఆ SFI ఈ రోజు తెలంగాణ ఉద్యమం ఈ రోజు ఎక్కడికెళ్ళి ప్రారంభమైందో మర్చిపోయిన పరిస్థితి ఈ రోజు ఆ వీసీ ఉంది. దీనికి ప్రధాన కారణం వీసీ చేయడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈరోజు తెలంగాణ సాధించుకున్నామంటే ఈ రోజు ఏదైతే ఓయూలకి వెళ్ళి ఈరోజు ఆర్ట్స్ కళాశాల ముందుకెళ్ళి ఈరోజు అనేక మంది విద్యార్థులు ఈరోజు పాల్గొని ఈరోజు సకల జనుల సమ్మె కావచ్చు, అనేక కార్యక్రమాల్లో పాల్గొని ఈరోజు విద్యార్థులు త్యాగాలు చేసి ఈరోజు తెలంగాణ సాధించుకుంటే అలాంటి ఈ రోజు ఉద్యమాల కేంద్రాన్ని ఈ రోజు నీరుగార్చే పరిస్థితి పరిస్థితి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. దాన్ని SFI మేము వ్యతిరేకిస్తున్నాం.
ఈ రోజు విద్యార్థులు ప్రశ్నించద్దు, మీ గొంతు దొక్కుతామని చూస్తే ఈ రోజు రానున్న రోజుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా గుణపాఠం చెప్తామని చెప్పేసి SFI చెప్తున్నాం. ఇప్పటికే SFI గా ఈ రోజు అక్కడ ధర్నా చేస్తున్న SFI నాయకులను, అదే విధంగా డివైఎఫ్ఐ నాయకులను ఈరోజు అరెస్ట్ చేసి కేసు పెడుతున్న పరిస్థితి ఈరోజు పోలీస్ వ్యవస్థ ఉంది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నాం, విద్యార్థుల యొక్క గొంతులను మా గొంతులను నొక్కితే ఈ రోజు ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. నా పేరు శ్రీకాంత్, SFI జిల్లా కార్యదర్శి గారు ఉన్నారు.